Welcome to mass TV. Ambedkar అందరికీ సమాన విద్య, ఆరోగ్యం, ఉపాధి, రక్షణ, నివాసం మరియు భావ ప్రకటనను సమన్యాయం రాజ్యాంగంలో పొందుపరిచిన భారత పిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు కొనియాడారు. శుక్రవారం కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సమాజ నిర్మాణంలో బాబాసాహెబ్ ను ప్రపంచ దేశాలు, ఐక్యరాజ్య సమితి సింబల్ ఆఫ్ నాలెడ్జ్ గా గుర్తించారని తెలిపారు. వెనుకబడిన జాతుల సర్వేను కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో చేపట్టడం జరుగుతుందని, మన రాష్ట్రంలో కూడా చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఏఐసీసీ సభ్యులు మల్లిపూడి శ్రీ రామచంద్రమూర్తి, కాకినాడ సిటీ అధ్యక్షుడు చెక్కా నూకరాజు మాట్లాడారు. పడుకో బలహీన వర్గాల కోసం అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించడం జరిగిందన్నారు. అంబేద్కర్ ఆశయాల ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పీసీసీ కార్యదర్శి పోలిశెట్టి శ్రీను, కాంగ్రెస్ పార్టీ నాయకులు దవులూరి దరకోటి, పిల్లి చిన్న, కృష్ణ, రమణ తదితరులు పాల్గొన్నారు.
వెనకరండి, కొద్దిగా వెనకరండి. ఓకే.
జోహార్ జోహార్ అని చెప్పండి.
జోహార్ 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 జోహార్.
Okay sir. Sir sir sir.
చిన్నగా.
Okay okay sir.
ఇవాళ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి వర్ధంతి కాకినాడ కాంగ్రెస్ ఆఫీస్ కళా వెంకటరావు భవన్లో చేసుకుంటున్నాం. అయితే మనకి రాజ్యాంగాన్ని ఇచ్చిన ఆ మహనీయుని గుర్తు చేసుకుంటూ, ఆయన మధ్యప్రదేశ్లో ఉన్న మౌ గ్రామంలో జన్మించారు. అలాగే చాలా కాలం నాగ్పూర్లో నివాసం చేశారు. అయితే కాన్స్టిట్యూషన్ని రాసిన మహనీయుడిగా ఆయన ఆనాటి భారతదేశం, ఇండిపెండెంట్ భారతదేశంలో అన్ని వర్గాలకి న్యాయం చేయాలి, ముఖ్యంగా అట్టడుగున ఉన్న వర్గాలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రాస్తూ అందరికీ సమాన హక్కు ఇవ్వడం కూడా జరిగింది.
మనం గుర్తు తెచ్చుకోవాలి, అతి ప్రాచీనమైన ప్రజాస్వామ్యమైన అమెరికాలో బ్లాక్స్కి 100 ఏళ్ళ తర్వాత ఓటింగ్ వచ్చింది. అలాగే ఆడవాళ్ళకు కూడా 100 ఏళ్ళ తర్వాత ఓటు హక్కు వచ్చింది. అలా కాకుండా మన రాజ్యాంగం నిర్మించిన నాటికి మరి అందరికీ కూడా సమాన హక్కు, ఒక ఓటు హక్కు ఇచ్చింది బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు. అంతేకాకుండా ఆయన చాలా తపన పడేవాడు, మొత్తం ఒక సమానత్వం సమాజంలో తీసుకురావాలనేది ఆయన తపన. అయితే మనందరికీ తెలుసు, ముఖ్యంగా దళితులు ఏ విధంగా వాళ్ళు అనుభవించారో గతంలో, వాళ్ళకి ఏ విధంగా అన్యాయం జరిగిందో మనందరికీ తెలుసు. అది రెక్టిఫై చేయడానికి మరి బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు ఎన్నో ప్రొవిజన్స్ రాజ్యాంగంలో పెట్టడం, ఇవాళ అవన్నీ కూడా అడ్రస్ చేయడానికి కూడా మరి వివిధ ప్రభుత్వాలు ప్రయత్నం చేయడం కూడా మనం చూస్తూ ఉంటాం. కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా మరి దళితుల సంక్షేమానికి, తర్వాత వెనుకబడిన జాతుల సంక్షేమానికి ఎల్లప్పుడూ కట్టుబడి ఉంది. ఈనాడు కూడా మరి ఆనాడు 2024 మేనిఫెస్టోలో కూడా ఈ మొత్తం సెన్సస్ చేయాలి, ఎవరైతే ఇంకా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారో, వెనుకబడిన జాతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలనే అంశానికి కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా కట్టుబడి ఉంది. ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నాయో కర్ణాటకలోని, తెలంగాణలోని, తర్వాత హిమాచల్ ప్రదేశ్లోని కూడా ఈ లెక్కింపు జరుగుతూ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం ఏమిటంటే మరి సమాజంలో ఒక సమానత్వం, తర్వాత వెనుకబడిన జాతులకి మరి వాళ్ళకి బెనిఫిట్స్ అందించడం అనేది కాంగ్రెస్ పార్టీ మరి కట్టుబడి ఉంది. ఈవేళ మరొక అంశం కూడా మన ముందుకు వచ్చింది. ఎస్సీ వర్గీకరణ అనేది కూడా మరి అంశం ముందుకు వచ్చింది. ఎందుకంటే ఎస్సీస్లో రకరకాల జాతులు ఎస్సీస్లో ఉన్నారు, వాళ్ళకు కూడా న్యాయం చేయడానికి మరి మనం భారతదేశంగా, భారత ప్రభుత్వంగా మనం ప్రయత్నాలు చేయాలి. ఆ అంశం కూడా ముందుకు వచ్చింది. అంతేకాకుండా భీమరావు అంబేద్కర్ గారు చెప్పిన ముఖ్య అంశం ఏమిటంటే మనం చదువుకుని పైకి రావాలనేది ముఖ్యంగా దళితులకు ఆయన ఇచ్చిన సందేశం. ఎందుకంటే ఒకరి మీద ఆధారపడకుండా చదువుకోండి, ఆర్గనైజ్ అవ్వండి, అజిటేట్ చేయండి మీ హక్కుల గురించి అనేది ఆయన చెప్పిన సందేశం. అది మరి ప్రతి వర్గానికి కూడా అది వర్తిస్తుంది. ఎందుకంటే ఇవాళ అవకాశాలు అందుకోవాలంటే ముఖ్యంగా ప్రపంచంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి. ఆ అవకాశాలు అందుకోవాలంటే ముఖ్యంగా యువత అందుకోవాలంటే వాళ్ళు చదువుకోవాలి, మరి జ్ఞానాన్ని పొందాలి, వాళ్ళు పెరుగుదలతో పాటు దేశానికి కూడా ప్రగతిని తీసుకురావాలనేది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. అదే దిశలో కాంగ్రెస్ పార్టీ కూడా ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుంది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు కట్టుబడి ఉంటుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి. మా 68వ వర్ధంతి కాకినాడ జిల్లా కాంగ్రెస్ కార్యాలయం కళా వెంకటరమణలో మా పల్లవరాజు గారి సమక్షంలో జరుపుకుంటున్నాం. ఆయన బడుగు బలహీన, ముఖ్యంగా దళితులు ఏ విధంగా గతంలో దళితులు చిన్నచూపు చూశారో, ఆయన ప్రత్యేకంగా ఈ దేశంలో ప్రతి ఒక్కరికి సమపాలన, అందరికీ న్యాయం జరగాలని ఆయన ముఖ్య ఉద్దేశంతో చాలా మరి మన భారతదేశానికి ఆయన సహకరించారు. అలాగే ఆయన రాసిన రాజ్యాంగంలో ప్రతి ఒక్కరూ సమపాలన ఉంటూ మరి ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, విద్యే తోటే మనం ఏదైనా సాధించగలం అనే ప్రణాళిక తీసుకొచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అలాంటి మహానుభావుడిని మా కాంగ్రెస్ పార్టీ సగౌరవంతో ఆయన వర్ధంతి ఈరోజు మేము కళా వెంకటరావు గారి భవన్లో జరుపుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరిని సమపాలంగా చూస్తున్నారు. అందుకు ఎస్సీ ఎస్టీ వర్గీకరణలు అందరూ కాంగ్రెస్ పార్టీతోటే సాధించారు. కనుక ఈ యొక్క అంబేద్కర్ గారు వర్ధంతిని మేము జరుపుకోవడం జరుగుతుంది.